Hello people, welcome back to my channel. ఈరోజు వీడియోలో uggu ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా. సో సింపుల్గా అయితే ఎక్కువ పప్పులు అనేది యూజ్ చేయకుండా, ఎందుకంటే అందరికీ పప్పులు డైజెషన్ కావు. చిన్నపిల్లల్లో సిక్స్ మంత్స్ నుంచి మనం హెవీగా పప్పులు వేసి పెట్టామనుకోండి, వాళ్ళకి స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. సో నేనైతే మా పిల్లలిద్దరికి ఇలానే పెట్టాను. మీరు కనుక నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక స్టీల్ గిన్నె తీసుకున్నది, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, గ్లాస్ మినపప్పు. మీకు పొట్టు మినపప్పు ఉంటే వాడుకోండి. తర్వాత కొద్దిగా శనగపప్పు. శనగపప్పు అనేది గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. తర్వాత నాలుగు మూడున్నర గ్లాసుల పప్పు కదా, ఎనిమిది గ్లాసుల బియ్యం అయితే తీసుకోవాలి. అవును, ఎందుకంటే ఎక్కువ బియ్యం తీసుకోవడం వల్ల పప్పులు అనేది గ్యాస్ ఫామ్ అవుతుంది కదా. సో మనం రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉందనుకోండి, పిల్లలకు త్వరగా డైజెషన్ అవుతుంది. బియ్యాన్ని అయితే వాటర్ పోసుకొని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పప్పులోను బియ్యంలో పురుగు పట్టకుండా అనేది వేస్తారు. సో అందుకోసమనే మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనమైతే స్ట్రైనర్లో వేసుకున్న వాటర్ అంతా కిందికి పోయిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేకపోతే చున్నీ కానీ ఉంటే దాని మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. నీడలోనే ఒక ఫైవ్ అవర్స్ అయితే ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా అయితే వేసుకోవాలి. వేసుకొని మనం సిమ్లోనే దాన్ని గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఎందుకంటే లో లోపటి వరకు పప్పు అయిన బియ్యం అనేది మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది డైజెషన్ కోసం. మీరు uggu చేసుకునేటప్పుడు ఓమా అనేది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. సో తర్వాత మనమైతే దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అనేది రవ్వలాగా ఉండాలి, బాగా బరకగా ఉండకూడదు. తర్వాత ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకొని మనం ఒక టూ మంత్స్ వరకు యూజ్ చేయొచ్చు. ఇది మనం మీరు uggu తయారు చేసే ముందు కొద్దిగా అయితే ఓమా యాడ్ చేసుకొని uggu చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.